ఇక్కడ దూరమైనా అక్కడ దగ్గరవుతున్నారా? కాంగ్రెస్ పార్టీ అధిష్టాన పెద్దలే లక్ష్యంగా గొల్లకిట్టు పావులు కదుపుతున్నారా? రానున్న కార్పొరేషన్ ఎన్నికలే లక్ష్యంగా తన కుమార్తె కొరకు గ్రౌండ్ వర్క్ కొనసాగిస్తున్నారా? అధిష్టాన పెద్దల వద్ద తన కుమార్తె ప్రతిపాదనను ముందుకు తీసుకెళ్తున్నారా? జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారం గొల్లకిట్టు కుమార్తెకు కలిసి రానుందా? గెలుపు విజయోత్సవ బిజీలో ఉన్న నవీన్ యాదవ్ గొల్లకిట్టుతో జరిపిన చర్చలేమిటి? ఎంతో మంది నవీన్ యాదవ్ ను కలిసేందుకు ఎదురు చూసినప్పటికీ గొల్లకిట్టును ప్రత్యేకంగా ఎందుకు కలిశారు? జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ తో గొల్లకిట్టు నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
धूम धूम धुमादार मारेडपल्ली कलाकार, ढोल मार लगातार, स्टार स्टार किट्टू स्टार.
తెర వెనుక ఉండి చక్రం తిప్పుతున్న గొల్లకిట్టు తన కుమార్తె రాజకీయ భవిష్యత్తు కొరకు తెర ముందుకొస్తున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నవీన్ యాదవ్ కు మద్దతుగా ఎన్నికల ప్రచారంలో గొల్లకిట్టు పాల్గొన్నారు. నామినేషన్ దాఖలు ర్యాలీలో గొల్లకిట్టు పాల్గొనడంతో సోషల్ మీడియాలో ప్రతిపక్ష నాయకులు అనేక విమర్శలు చేయడంతో గొల్లకిట్టు తెర వెనుక నవీన్ యాదవ్ గెలుపు కొరకు యాదవ్లను ఒక్కటి చేస్తూ తన వంతుగా ప్రయత్నాలు చేసినట్లు సమాచారం. గొల్లకిట్టు కుమార్తె వైష్ణవి నవీన్ యాదవ్ ఎన్నికల ప్రచారంలో జోరుగా పాల్గొన్నారు. నవీన్ యాదవ్ సతీమణి వర్షతో కలిసి ప్రతిరోజు ఎన్నికల ప్రచారాన్ని వైష్ణవి నిర్వహించారు. యాదవ్ వర్గానికి చెందిన నాయకురాలు కావడంతో పాటు అందులోనూ గొల్లకిట్టు కుమార్తె కావడంతో నవీన్ యాదవ్ సతీమణి సైతం తన వెంట ప్రతిరోజు ఎన్నికల ప్రచారానికి తీసుకెళ్లారు. వైష్ణవి సైతం తండ్రి ఆదేశాలతో ప్రతిరోజు జూబ్లీహిల్స్ కు వెళ్లి కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలిపే లక్ష్యంగా ఆయన సతీమణితో కలిసి ప్రతిరోజు ఎన్నికల ప్రచారంలో పాల్గొనడంతో వైష్ణవి, వర్ష నవీన్ యాదవ్ దంపతులకు సన్నిహితురాలుగా మారారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపుతో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించుకున్నారు. నవీన్ యాదవ్ నివాసం వద్ద కోలాహలం నెలకొంది. పార్టీ శ్రేణులతో నవీన్ యాదవ్ నివాసం కిక్కిరిసిపోయింది. ఎన్నికల ఫలితాల అనంతరం నవీన్ యాదవ్ సంబరాలు నిర్వహించుకుని పార్టీ శ్రేణులను కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. నవీన్ యాదవ్ ను కలిసేందుకు పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు రావడంతో కొందరిని కలిశారు. ఇక సమయపాలనతో మరికొంతమందిని కలవలేకపోయారు. గొల్లకిట్టు తన అనుచర వర్గంతో కలిసి నవీన్ యాదవ్ నివాసానికి వెళ్లారు. గొల్లకిట్టు కుమార్తె వైష్ణవి నవీన్ యాదవ్ సతీమణి వర్షకు సమాచారం ఇవ్వడంతో దగ్గరుండి మరీ తీసుకెళ్లిన నవీన్ యాదవ్ తో ములాఖత్ అయ్యారు. నవీన్ యాదవ్ సతీమణి వర్ష ఆప్యాయంగా గొల్లకిట్టు కుమార్తెను దగ్గర తీసుకుని ఆలింగనం చేసుకుని విజయోత్సవ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. గొల్లకిట్టు నవీన్ యాదవ్ తో ప్రత్యేకంగా భేటీ అయి కొంతసేపు ముచ్చటించినట్లు సమాచారం. తనతో వచ్చిన అనుచరులను నవీన్ యాదవ్ కు గొల్లకిట్టు పరిచయం చేసి విజయోత్సవ శుభాకాంక్షలు తెలిపి సన్మానించారు. secunderabad contonment నియోజకవర్గంలో నెలకొన్న రాజకీయ విభేదాలతో గొల్లకిట్టు ఆయన కుమార్తె వైష్ణవి కాంగ్రెస్ పార్టీ అధిష్టాన పెద్దలకు చేరువవ్వడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. ఇప్పటికే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కుటుంబ సభ్యులకు సన్నిహితులుగా గొల్లకిట్టు ఆయన కుమార్తె ఉన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రచారంలో పాల్గొన్న వైష్ణవి సైతం కాంగ్రెస్ పార్టీ మంత్రులను, ఎమ్మెల్యేలను, అధిష్టాన పెద్దలను కలుస్తూ పరిచయం చేసుకోవడంతో పాటు వారితో టచ్ లో ఉంటుండడం విశేషం. కంటోన్మెంట్ నియోజకవర్గంలో నెలకొన్న అంతర్గత విభేదాలతో అధిష్టాన పెద్దలకు దగ్గరై తాను అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చుకోవాలన్న పట్టుదలతో వైష్ణవి ఉన్నారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక చిర్రబోయిన వైష్ణవికి మంచి మైలేజ్ను తీసుకొచ్చింది. ఎమ్మెల్యే నవీన్ యాదవ్ సతీమణితో కలిసి ప్రచారం నిర్వహించడంతో పాటు పార్టీ పెద్దలకు మాత్రం పరిచయస్తురాలుగా వైష్ణవి నిలిచారు. రానున్న కార్పొరేషన్ ఎన్నికల లక్ష్యంగా పెట్టుకున్న వైష్ణవి కాంగ్రెస్ పార్టీ నుంచి సీటును ఆశిస్తున్నారు. కంటోన్మెంట్ లో నెలకొన్న విభేదాల కారణంగా సీటు దక్కదని ప్రచారం సాగుతున్నప్పటికీ అధిష్టాన పెద్దలను మెప్పించేలా గొల్లకిట్టుతో పాటు ఆయన కుమార్తె అంది వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ మద్దతు కూడగట్టుకోవడం విశేషం.
నాయకత్వం, నవీన్ యాదవ్ నాయకత్వం, జై కాంగ్రెస్.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ గారికి కృతజ్ఞతలు. ప్రసిద్ధిగాంచిన శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన ధర్మకర్తగా అవకాశం కల్పించిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి ఎల్లవెల్లలా రుణపడి ఉంటా. పదిహేడున జరిగే ప్రమాణ స్వీకార మహోత్సవంలో పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ మీరు మాకు అందిస్తున్న సహాయ సహకారాలు ఎల్లవేళలా ఇలాగే అందించాలని ఆకాంక్షిస్తూ ఆ భగవంతుని అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ Inuganti Kiran, rail enclave, cantonment ఆరో వార్డ్. కంటోన్మెంట్ గుంతల రోడ్లు అధికారుల పనితీరును ప్రశ్నిస్తున్నాయా? వర్షం తగ్గి వారం రోజులు గడుస్తున్నా గుంతల రోడ్లకు మోక్షం కలగకపోవడం నామినేటెడ్ సభ్యురాలికి సవాలుగా మారిందా? ఇవాళ రేపు అంటూ గుంతల రోడ్ల ప్యాచ్ వర్క్ పనుల కొరకు ఎదురు చూడాల్సింది వస్తుందా? రోజులు గడుస్తున్నా రోడ్లకు మరమ్మతులు ఎందుకు నిర్వహించడం లేదు? అటు రాష్ట్ర ప్రభుత్వం ఇటు కంటోన్మెంట్ మధ్యలో ప్రజలు నలిగిపోతున్నారా? కంటోన్మెంట్ రోడ్ల విషయంలో ఇంజనీరింగ్ విభాగం అధికారులు తీవ్ర ఒత్తిడికి గురవుతున్నారా? రోడ్ల మరమ్మతులు చేపట్టకపోవడానికి కారణాలేమిటి? రోడ్లు వేసేదెవరు? రాష్ట్ర ప్రభుత్వమా, కంటోన్మెంటా? ప్రత్యేక కథనం మీ SCB news telugu ఛానల్లో. secunderabad contonment రోడ్లపై ప్రయాణించాలంటే వాహనదారులు నరకం చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. మొన్నటి వరకు వర్షం సాకుతో రోడ్లకు అధికారులు మరమ్మతులు నిర్వహించలేదు. వర్షం తగ్గి వారం రోజులు గడుస్తున్న రోడ్లకు ప్యాచ్ వర్క్ పనులు కూడా నిర్వహించకపోవడంతో కంటోన్మెంట్ ప్రజలు విస్మయానికి గురికావాల్సి వస్తుంది. కంటోన్మెంట్ ప్రజలకు శుభవార్త అని చెప్పినా రోడ్డు వేయకపోవడంతో నామినేటెడ్ సభ్యులు సైతం అయోమయానికి గురవుతున్నారు. ప్రతిరోజు బోర్డు కార్యాలయ ఇంజనీర్లకు ఫోన్ చేసి ఇవాళైనా రోడ్లు వేస్తారా అంటూ అడగాల్సిన పరిస్థితి భానుక నర్మదా మల్లికార్జుంది. అటు ఇంజనీరింగ్ విభాగం అధికారులు సైతం తీవ్ర ఒత్తిడిని ఎదుర్కోక తప్పడం లేదు. కంటోన్మెంట్ లో ఎక్కడ చూసిన రోడ్లు గుంతలుగా ఉండడంతో రోడ్డు మరమ్మతు పనులు ప్రారంభం కాకపోవడంతో అధికార యంత్రాంగం లోపల మదన పడుతున్న పరిస్థితి నెలకొంది. secunderabad contonment బోర్డు పరిధిలో ఉన్న నేషనల్ హైవే రోడ్లపై ఎలివేటర్ కారిడార్ పనులు ప్రారంభమయ్యాయి. దీంతో హెచ్ఎండిఏ అధికారులు పలు రోడ్లను తమ ఆధీనంలోకి తీసుకుని పనులు ప్రారంభించారు. ఈ రోడ్లపై వెళ్లే వాహనాలకు మరో రోడ్డు మార్గానికి దారి మళ్లించారు. చిన్నగా ఉన్న గుంతలు కాస్త వాహనాల రాకపోకలు పెరగడంతో ప్రభావం మరింతగా పెరిగింది. ఎక్కడ చూసినా గుంతల రోడ్లు దర్శనమిస్తున్నాయి. దారి మళ్లింపుతో చిన్న రోడ్లపై వాహనాలు పెద్ద సంఖ్యలో వస్తుండటంతో రోడ్లపై తీవ్ర ప్రభావం పడుతూ వస్తుంది. మరికొన్ని రోడ్లపై వాహనాల రాకపోకలు గణనీయంగా పెరగడంతో పరిస్థితి మరింత అధ్వానంగా మారింది. హెచ్ఎండిఏ అధికారులు కంటోన్మెంట్ ప్రధాన రోడ్లకు మరమ్మతులు నిర్వహించాలని అధికారులకు కంటోన్మెంట్ ఇంజనీరింగ్ విభాగం అధికారులు ప్రతిపాదన చేపట్టారు.
రాష్ట్ర ప్రభుత్వ తీరు కంటోన్మెంట్ అధికారులకు తలనొప్పిగా మారింది. గత నెల బోర్డు సమావేశం నిర్వహించి రోడ్ల మరమ్మతుల అంశాన్ని, దారి మళ్లింపు అంశాన్ని బోర్డులో తీర్మానం చేయాలని బోర్డు భావించింది. అనివార్య కారణాలతో బోర్డు సమావేశాన్ని బాయ్కాట్ చేయడంతో ఈ అంశం తెరపైకి రాలేదు. మరుసటి రోజు హెచ్ఎండిఏ అధికారులు బాలంరాయ్ క్లాసిక్ గార్డెన్ రోడ్డు మార్గంలో బీటీ రోడ్డు వేసి వన్ వే చేసి ఎలివేటర్ కారిడార్ పనులు ప్రారంభించారు. దీంతో కంటోన్మెంట్ బోర్డు అధికారులు హెచ్ఎండిఏ ఆధ్వర్యంలోనే కంటోన్మెంట్ లో ప్రయాణించే వాహనాలకు అనుగుణంగా రోడ్లు వేస్తారని భావించుకుంటూ బోర్డు అధికారులు వచ్చారు. అధికారుల దారి మళ్లింపుతో నేషనల్ హైవేపై వెళ్లాల్సిన వాహనాలు కంటోన్మెంట్ రోడ్లపై ప్రయాణిస్తుండటంతో చిన్న గుంతలు కాస్త పెద్దవిగా మారాయి. హెచ్ఎండిఏ అధికారులే కంటోన్మెంట్ రోడ్లను వాడుకుంటున్నందున రోడ్లను వేయాలనే ప్రతిపాదనను బోర్డు అధికారులు హెచ్ఎండిఏ అధికారులకు మొరపెట్టుకున్నారు. గత వారం రోజులుగా హెచ్ఎండిఏ అధికారుల సమాధానం కోసం బోర్డు అధికారులు ఎదురు చూస్తున్నారు. ఇవాళ రేపో రోడ్డు పనులు ప్రారంభిస్తారన్న నమ్మకంతో కంటోన్మెంట్ బోర్డు ఇంజనీరింగ్ విభాగం అధికారులు ఉన్నారు. అయితే హెచ్ఎండిఏ అధికారులు కంటోన్మెంట్ బోర్డు అధికారులు అనుకున్నంత స్పీడ్గా స్పందించకపోవడంతో గుంతల రోడ్ల కారణంగా బోర్డు అధికారులపై వస్తున్న ఒత్తిడితో అయోమయానికి ఇంజనీర్లు గురవుతున్న పరిస్థితి నెలకొంది. కంటోన్మెంట్ బోర్డు ఖజానా అంతంతంగానే ఉండడంతో రోడ్ల విషయంలో ఆచితూచి వ్యవహరిస్తున్నారు. రోడ్డు వేస్తే సుమారు కోటి నుండి కోటిన్నర వరకు ఖర్చు వచ్చే అవకాశాలున్నాయి. లోటు బడ్జెట్లో ఉన్న కంటోన్మెంట్ రోడ్ల మరమ్మతులు నిర్వహించేందుకు వెనుకడుగు వేస్తుంది. ఎలివేటర్ కారిడార్ పనులతో కంటోన్మెంట్ రోడ్లపై ప్రభావం పడుతుండటంతో హెచ్ఎండిఏ అధికారులు ప్రత్యేకంగా చొరవ తీసుకుని రోడ్డు వేయాలనే ప్రతిపాదనతో కంటోన్మెంట్ అధికారులు ఉన్నారు. గత నెల రోజులుగా కంటోన్మెంట్ రోడ్ల పరిస్థితి మరింత అధ్వానంగా మారింది. తాత్కాలిక ఉపశమనం కొరకు గుంతల్లో మట్టిని పోస్తూ బోర్డు అధికారులు మమా అనిపిస్తున్న పరిస్థితి ఉంది. కంటోన్మెంట్ నియోజకవర్గానికి M P Etela Rajender, M L A Sri Ganesh, board nominated సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జునులు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ప్రజాప్రతినిధులు కంటోన్మెంట్ రోడ్ల పరిస్థితులు చక్కదిద్దడంలో విఫలమయ్యారని పలువురు మండిపడుతున్నారు. కంటోన్మెంట్ లో రోడ్ల దుస్థితికి ప్రజాప్రతినిధులే కారణమన్న విమర్శలు లేకపోలేదు. కంటోన్మెంట్ లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ కేంద్రం నుంచి రావాల్సిన సర్వీస్ ఛార్జీలను తీసుకురావడంలో ఎంపీ ఈటల రాజేందర్ విఫలమయ్యారు. రోడ్లకు ప్యాచ్ వర్క్ పనులు నిర్వహించలేని స్థితిలో కంటోన్మెంట్ బోర్డు ఉందంటే దానికి కారణం ప్రజాప్రతినిధులని చెప్పవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి టీపీటీ బకాయిలు కోట్లలోనే కంటోన్మెంట్కు రావాల్సి ఉంది. ఎమ్మెల్యే శ్రీ గణేష్ టీపీటీ బకాయిలు తీసుకొచ్చి ఉంటే లోటు బడ్జెట్లో ఉన్న కంటోన్మెంట్ ప్యాచ్ వర్క్ పనులు నిర్వహించేందుకు ఏమాత్రం భయపడేది కాదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి రావాల్సిన బకాయిలు కంటోన్మెంట్ కు రాకపోవడంతో కంటోన్మెంట్ బోర్డు ఖజానాలో లేక ప్రతి పైసా ఖర్చు పెట్టాలన్నా కూడా ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేస్తున్న పరిస్థితి ఉంది. నగరంలో ప్రసిద్ధిగాంచిన కంటోన్మెంట్ మోండా డివిజన్లోని శ్రీ వెంకటేశ్వర పెరుమాల్ దేవస్థాన ధర్మకర్తగా అవకాశం కల్పించిన కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి కృతజ్ఞతలు. మీరు మాకు అందిస్తున్న సహాయ సహకారాలకు ఎల్లవెల్లలా రుణపడి ఉంటాం. సోమవారం నిర్వహించే ప్రమాణ స్వీకార మహోత్సవంలో పెద్ద ఎత్తున పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరిపై ఆ భగవంతుని అనుగ్రహం ఉండాలని ఆకాంక్షిస్తూ దర్గా రవికుమార్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, బాలం రాయ్ కంటోన్మెంట్.
నగరానికి కోత్వాల్ ఆయన. ఆయన కనసైగల్లోనే జంట నగరాల పోలీస్ డిపార్ట్మెంట్ నడుస్తుంది. కానీ ఇప్పుడు ఆయనకు ఎదురైన పరిస్థితి చూసి వెంటనే తేరుకుని అందరినీ ఆయన అలర్ట్ చేశారు.
అలా ఇలా కాదు, సైబర్ దొంగలు ఆయన పేరు మీదే నకిలీ అకౌంట్ సృష్టించి ఆయన మిత్రుల వద్ద డబ్బులు కాజేయగా ఇక వెంటనే తన పేరుతో డబ్బులు అడిగే మెసేజ్లు వస్తే ఎవ్వరూ నమ్మవద్దంటూ నగర పోలీస్ కమిషనర్ వీసీ సజ్జనార్ తెలియజేశారు. నగర పోలీస్ కమిషనర్ వీసీ సజ్జనార్ పేరు మీద సైబర్ కేటుగాళ్లు నకిలీ ఫేస్బుక్ అకౌంట్ ను సృష్టించారు. అకౌంట్ సృష్టించడమే కాకుండా ఆయన పరిచయస్తులు, మిత్రులకు ఎరవేసి కాస్త డబ్బులు అర్జెంటుగా కావాలంటూ మెసేజ్ పెట్టడంతో పలువురు అది నమ్మి డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారు. విషయం సిపికి తెలియజేయడంతో వెంటనే అలర్ట్ అయిన ఆయన తన పేరు మీద ఫేక్ అకౌంట్ సృష్టించబడిందని, ఎవరైనా తన పేరు పైన ఉన్న అకౌంట్ ద్వారా డబ్బులు అడిగితే ట్రాన్స్ఫర్ చేయవద్దంటూ తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. సైబర్ నేరగాళ్లను పోలీసులు వెంటాడుతుంటే ఈనాడు సిపినే ఏకంగా టార్గెట్ చేయగా గతంలో నార్త్ జోన్ని పలువురు ఏసీపీలు, సిఐలు కూడా తెలిసి తెలియక యాప్లను డౌన్లోడ్ చేసి ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నారు.
దివంగత ఎమ్మెల్యే సాయన్న ఆయన హయాంలో యాభై లక్షలు మంజూరు చేశారు. ఆయన అనంతరం వచ్చిన దివంగత ఎమ్మెల్యే లాస్య నందిత పద్దెనిమిది లక్షలు మంజూరు చేశారు. కానీ ఇంకా పూర్తి స్థాయిలో పనులు పూర్తి కాకపోగా ఆరు వందల గడపలు ఉన్న కట్టమైసమ్మ కృష్ణానగర్ ప్రాంతాన్ని ఆదుకోవాలంటూ బీఆర్ఎస్ నేతలు డిమాండ్ చేశారు. ఆరు వేల కోట్ల అభివృద్ధి జరుగుతుందంటున్న ఎమ్మెల్యేకు ఈ ప్రాంత సమస్యలు పట్టవా అంటూ టీఎన్ ప్రశ్నించగా, రెండేళ్లలో కంటోన్మెంట్ రెండో వార్డులో సమస్యల పరిష్కారం మాత్రం జరగలేదంటూ ఆయన ఆరోపించారు.
మరి ఆరు వేల కోట్లతో అభివృద్ధి చేస్తున్నారంటున్నారు. మరి ఈ కట్టమైసమ్మ కమిటీ అసంతృప్తి అట్లనే ఉన్నది. మరి రెండు సంవత్సరాల నుంచి అట్లనే వాడున్నది. టూ ఇయర్స్ నుంచి ఏమీ అభివృద్ధి చెందలేదు. కనీసం ఇప్పటికైనా దీన్ని ఖచ్చితంగా మీరు డబ్బులు ఇచ్చి మరి ఈ యొక్క కట్టమైసమ్మ కృష్ణానగర్ కమిటీ హాల్ని పూర్తి చేసి మరి అందరికీ కూడా శుభకార్యాలకు అందించాలని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నాను ఎమ్మెల్యే గారు.
కంటోన్మెంట్ రెండో వార్డులోని కట్టమైసమ్మ కృష్ణానగర్ కమిటీ హాల్ పరిస్థితి ఇది. గతంలో ఎమ్మెల్యేలుగా పనిచేసిన అస్తమించిన సాయన్న, లాస్య నందిత ఈ కమిటీ హాల్ నిర్మాణం కొరకు ప్రత్యేకంగా నిధులు మంజూరు చేయించేయగా వారి తదనంతరం రెండేళ్లుగా పనులు ముందుకు సాగలేదు. కూలిపోతున్న ఆనాటి వాంబే ఇండ్లతో పాటు సమస్యలు కూడా తాండవం చేస్తుండటంతో మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ తన టీం సభ్యులతో కలిసి అక్కడ పర్యటించారు. ప్రస్తుతం అక్కడ ఎదురవుతున్న పరిస్థితులను అడిగి తెలుసుకోవడంతో పాటు రెండేళ్లుగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం రిపేర్లకు నోచుకోకపోగా కమిటీ హాల్ నిర్మాణం కూడా పూర్తి కాకపోవడంతో ఎమ్మెల్యే కాస్త ఈ విషయంపై దృష్టి పెట్టాలంటూ ఆయన డిమాండ్ చేశారు. ఏడాదిన్నరలో ఎమ్మెల్యేగా శ్రీగణేష్ వచ్చిన తర్వాత ఆరు వేల కోట్ల అభివృద్ధి జరిగిందంటూ చెప్పే ముందు కంటోన్మెంట్లో ఎటువంటి సమస్యలు పరిష్కారమయ్యాయో ఆలోచించాలని, పేదల జీవితాల్లో మాత్రం మార్పు రాకపోగా కట్టమైసమ్మ, రసూల్పుర ప్రాంతాల్లో సమస్యలు అలాగే ఉండిపోయాయని వాటిపై ఇకనైనా దృష్టి పెట్టాలంటూ డిమాండ్ చేశారు. పర్యటనలో బీఆర్ఎస్ నాయకులు కుమార్ ముద్రా, దేవులపల్లి శ్రీనివాస్, శ్యామరెడ్డి, కుమార్ గౌడ్, పోచమ్మ, ఎల్లమ్మ, శారదతో పాటు పలువురు పాల్గొన్నారు.
షాదీఖానా లాగా కావాలని చెప్పి చేయడం వల్ల వాళ్ళకి ఇది కట్టించడం జరిగింది. ఆయన చనిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ పాప కూడా ఒక పదిహేను పద్దెనిమిది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది దీన్ని కంప్లీట్ చేస్తానికి. మరి ఇంతవరకు కూడా మరి ఎమ్మెల్యే గారు గెలిచారు, మరి ఆరు వేల కోట్లతో అభివృద్ధి చేస్తున్నారు అంటున్నారు. మరి ఈ కట్టమైసమ్మ కమిటీ అసంతృప్తి అట్లనే ఉన్నది. మరి రెండు సంవత్సరాల నుంచి అట్లనే వాడున్నది. టూ ఇయర్స్ నుంచి ఏమీ అభివృద్ధి చెందలేదు. కనీసం ఇప్పటికైనా దీన్ని ఖచ్చితంగా మీరు డబ్బులు ఇచ్చి మరి ఈ యొక్క కట్టమైసమ్మ కృష్ణానగర్ కమిటీ హాల్ని పూర్తి చేసి మరి అందరికీ కూడా శుభకార్యాలకు అందించాలని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నాను. ఎమ్మెల్యే
కట్టమైసమ్మ కమిటీ హాల్ పూర్తి జరిగితే అక్కడ నివాసం ఉండే వందలాది మందికి ఉపయోగంలోకి వచ్చి ఫంక్షన్లు చేసుకునే అవకాశం ఉండగా ఇప్పటికే అరవై లక్షలు దాటినా ఇంతవరకు పనులు మాత్రం పూర్తి కాకపోగా మరి ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఎలా స్పందిస్తారో వేచి చూడాలి.
గులాబీ సోషల్ మీడియా వారియర్ను నిలువరించడానికి వచ్చిన బెదిరింపు మెసేజ్ ఇప్పుడు అందరినీ షాక్ గురిచేసింది. జూబ్లీహిల్స్ ఎన్నికల పోలింగ్ సమయంలో డబ్బులు పంచినా, నకిలీ ఓటర్లు ఓటు వేసినా, ఓటు హక్కును కాజేసినా తమకు ఫిర్యాదు చేయండి అంటూ గులాబీ సోషల్ మీడియా ప్రతినిధి, కార్పొరేషన్ మాజీ చైర్మన్ మన్నె క్రిషాంక్ తన వంతుగా పలు సోషల్ మీడియా వేదికగా మెసేజ్లు పెట్టారు. వారికి ఆ వీడియోలు కానీ ఫోటోలు కానీ పంపించాలంటూ ఫోన్ నెంబర్ను పెట్టి మెసేజ్ చేయగా నవీన్ కుమార్ అనే కాంగ్రెస్ పార్టీ నాయకుడు మాత్రం వార్నింగ్ మెసేజ్తో షాక్ ఇచ్చారు. తమ్ముడు రేవంత్ అన్న జోలికి వస్తే నిన్ను లేపేస్తాం అంటూ మన్నె క్రిషాంక్కు పర్సనల్గా మెసేజ్ పెట్టగా ఇక ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారింది.
డీజీపీ ఆదేశాలు, సిపి సూచనలు. డీసీపీ పర్యవేక్షణలో కార్ఖానా పోలీస్ యంత్రాంగం సైబర్ క్రైమ్ పై అవగాహన కల్పిస్తూ ప్రజల్లో చైతన్యం తీసుకువస్తున్నారు. ఉన్నతాధికారుల ఆదేశాలను పాటిస్తూ పోలీస్ స్టేషన్ పరిధిలో సమావేశాలను ఏర్పాటు చేస్తూ సైబర్ క్రైమ్ నేరాలపై కార్ఖానా సీఐ అనురాధ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. సైబర్ క్రైమ్ నేరాలు పెరుగుతుండటంతో డీజీపీ ప్రజల్లో అవగాహన కల్పించేలా ఇది మీకు తెలుసా అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సిపి సజ్జనార్ సైబర్ క్రైమ్ పై ప్రత్యేకంగా సమావేశాలను ఏర్పాటు చేసి ప్రజలను చైతన్యపరచాలని సూచించడంతో నార్త్ జోన్ డీసీపీ సాధనా రష్మి పెరమాల్ నేతృత్వంలో తిరుమలగిరి ఏసీపీ రమేష్, ఇన్స్పెక్టర్ అనురాధల సారథ్యంలో సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమాన్ని కార్ఖానా కాకాగూడలో పోలీసులు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. సైబర్ నేరాలు జరిగే విధానంపై అవగాహన కల్పించారు. సైబర్ నేరాలపై అవగాహన కలిగి ఉండేలా సమావేశంలో పాల్గొన్న వారికి సైబర్ నేరాలు ఎలా జరుగుతున్నాయి అనే దానిపై స్క్రీన్పై షార్ట్ ఫిల్మ్ను చూపించారు. అపరిచిత వ్యక్తుల ద్వారా వచ్చే మెసేజ్లు, ఫోన్లకు రెస్పాన్స్ అయి పాస్వర్డ్ చెప్పడంతో సైబర్ క్రైమ్లు అధికంగా జరుగుతున్నాయని పోలీసులు అవగాహన కల్పించారు. స్మార్ట్ ఫోన్ వాడుతున్న ప్రతి ఒక్కరూ అపరిచిత వ్యక్తుల నుండి వచ్చే మెసేజ్లకు స్పందించవద్దని సూచించారు. అనుమానం కలిగితే హండ్రెడ్ కి కానీ లేక స్థానిక పోలీస్ సిబ్బందికి కానీ సమాచారం అందించాలని సి అనురాధ సూచించారు. సైబర్ క్రైమ్ అవగాహన కార్యక్రమంలో ఎస్ఐలు రవికుమార్, ఆనంద్ కుమార్, పీసీలు రాజేష్, శ్రీనివాస్, నాగబాబు మరియు పార్టిసిపేటర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఇచ్చే ఆ, పేరేంటంటే సైబర్ సింహ అని వాళ్ళకి.
శాంతి భద్రతలను పరిరక్షించే పోలీసులు నేడు ఉపాధ్యాయులుగా మారారు. పోడియం వద్ద నుండి విద్యార్థులకు క్లాసులు తీసుకున్నారు. ఎల్ఈడీ స్క్రీన్పై సైబర్ నేరాల వివరాలను తెలియజేస్తూ విద్యార్థులకు సైబర్ నేరాలపై అవగాహన కల్పించారు. గోపాలపురం ఏసీపీ సుబ్బయ్య ఆధ్వర్యంలో తుకారం గేట్ సీఐ శ్రీకాంత్ రెడ్డి సారథ్యంలో సైబర్ క్రైమ్ నేరాలపై మారేడుపల్లి పాలిటెక్నిక్ కళాశాలలో అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. విద్యార్థులకు సైబర్ క్రైమ్ నేరాలపై కళ్లకు కట్టేలా స్క్రీన్పై పోలీస్ అధికారులు చూపించారు. సైబర్ క్రైమ్ బారిన పడకుండా ఉండాలంటే విద్యార్థులు పలు జాగ్రత్తలు పాటించడంతో పాటు తమ చుట్టుపక్కల ఉన్న వారికి సైబర్ క్రైమ్లపై అవగాహన కల్పించాలని ఏసీపీ సుబ్బయ్య సూచించారు. గుర్తు తెలియని వ్యక్తుల నుండి ఫోన్ కాల్స్ వచ్చిన సమయంలో జాగ్రత్తగా ఉండాలని, ఎవరైనా ఓటీపీ నెంబర్ అడిగితే ఇవ్వవద్దని సూచించారు. పలు యాప్స్ డౌన్లోడ్ చేసుకోవడం ప్రమాదకరమని, పాస్వర్డ్ల సమాచారం ఇతరులకు చేరవేయొద్దని సూచించారు. విద్యార్థులు సైబర్ నేరాలపై పూర్తిగా అవగాహన కలిగి ఉండడంతో పాటు తమ తల్లిదండ్రులకు, చుట్టుపక్కల వారికి నేరాలు జరుగుతున్న తీరుతెన్నులను వివరించి అప్రమత్తం చేయాలని ఏసీపీ సుబ్బయ్య తెలియజేశారు. మారేడుపల్లి పోలీస్ సిబ్బంది ఆధ్వర్యంలో సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమాన్ని మారేడుపల్లి పార్కులో నిర్వహించారు. సీనియర్ సిటిజన్స్ తో సమావేశాన్ని ఏర్పాటు చేసి సైబర్ క్రైమ్లు ఎలా జరుగుతున్నాయి, వాటి నుండి రక్షించుకోవడం ఎలా అనే దానిపై సీనియర్ సిటిజన్స్ కు సీఐ నోములు వెంకటేష్ తెలియజేశారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తో పాటు పోలీస్ స్టేషన్ ఎస్ఐలు అవగాహన కార్యక్రమంలో పాల్గొని సీనియర్ సిటిజన్ కు సూచనలు చేశారు. ఎంతో కష్టపడి డబ్బులు సంపాదించుకున్న సీనియర్ సిటిజన్ సైబర్ నేరగాళ్ల బారిన పడి డబ్బులు పోగొట్టుకుంటున్నారని, సైబర్ నేరాలపై అవగాహన కలిగి ఉంటే తమకు తాము రక్షించుకోగలుగుతారని సీఐ నోములు వెంకటేష్ తెలియజేశారు. నెహ్రూ నగర్ పార్కులో నిర్వహించిన సైబర్ నేరాల అవగాహన కార్యక్రమంలో పాల్గొన్న పోలీస్ అధికారులను కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ సన్మానించారు. తన వంతుగా సీనియర్ సిటిజన్ కు సైబర్ నేరాలపై అవగాహన కల్పించారు.
కనుక్కొని వాళ్ళు కన్ఫామ్ స్విచ్ ఆఫ్ వచ్చిందంటే ఇంకా మనం దాన్ని ఎట్టి పరిస్థితుల్లో వేయొద్దు. బ్రదర్, ఒకసారి మీ ఎక్స్పీరియన్స్, ఈ సారు కూడా విక్టిమే సైబర్ క్రైమ్, ఆయనకి ఏం జరిగింది ఒకసారి ఆయన ఎక్స్పీరియన్స్.
సైబర్ నేరాల అవగాహన కార్యక్రమంలో పోలీసులు బిజీబిజీగా మారారు. నార్త్ జోన్లో పోలీస్ విభాగం అధికారులు పోలీస్ స్టేషన్ల వారీగా సైబర్ క్రైమ్పై అవగాహన కల్పించి ప్రజల్లో చైతన్యాన్ని తీసుకొచ్చారు. బేగంపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఏసీపీ గోపాలకృష్ణ, సీఐ సైదులు, డీఐల సారథ్యంలో సైబర్ క్రైమ్ నేరాలపై అవగాహన కల్పించారు. ముఖ్య అతిథిగా అడిషనల్ డీసీపీ పగడాల అశోక్ పాల్గొని సమావేశంలో పాల్గొన్న వారికి సైబర్ నేరాలు ఎలా జరుగుతున్నాయో వివరించారు. ప్రజలు అప్రమత్తంగా ఉంటేనే సైబర్ నేరాల నేరగాళ్ల ఆట కట్టించవచ్చని పగడాల అశోక్ సూచించారు. పోలీసులు అందిస్తున్న ప్రతి సలహా సూచనలు పాటించాలని కోరారు. నార్త్ జోన్లోని గోపాలపురం పోలీస్ స్టేషన్ సిబ్బంది ఆధ్వర్యంలో సైబర్ క్రైమ్పై అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. గోపాలపురం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంటున్న వారితో సమావేశాన్ని నిర్వహించి సైబర్ క్రైమ్ నేరాల వివరాలను తెలియజేశారు. ఏసీబీ సుబ్బయ్య సారథ్యంలో గోపాలపురం ఎస్హెచ్ఓ మధుకుమార్ నేతృత్వంలో సమావేశాన్ని నిర్వహించారు. సైబర్ నేరాలకు సంబంధించి ఎటువంటి అనుమానాలు కలిగినా పోలీసులకు సమాచారం అందించాలని కోరారు.
క్లిక్ చేసి కట్టాల్సిన అవసరము లేదు. వెబ్సైట్ అఫీషియల్ వెబ్సైట్ ఉంటుంది, ఆ అఫీషియల్ వెబ్సైట్ పోయి కట్టాల్సి ఉంటుంది. అదొకటి. ఇంకొకటి ముఖ్యంగా మగ మహారాజులకు చెప్తున్న.
కొత్త సినిమా రిలీజ్ అయితే చాలు ఆ సైట్లో వచ్చేస్తుంది. థియేటర్లో చూడటం కన్నా ఇంట్లో చూడటం మిన్నా అనుకున్న వారికి ఆ సైట్ చాలా ఇష్టమైంది కాక కరీబియన్ దీవుల్లో నుంచి ఐబొమ్మ సైట్ను నిర్వహిస్తూ పోలీసులకు సవాల్గా మారారు. ఐబొమ్మ నిర్వాహకులు పలువురిని ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేయగా హైదరాబాద్కు చెందిన ఇమ్మిడి రవి మాత్రం పోలీసులకు సవాల్గా మారి వారినే పట్టుకోండి చూద్దాం అంటూ ఛాలెంజ్ విసిరాడు. ఈ తరుణంలో అతన్ని ట్రాక్ చేసేందుకు లేటెస్ట్ టెక్నాలజీని సైతం వాడిన పోలీసులు చివరికి ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ వచ్చిన రవిని అరెస్ట్ చేశారు. సైబర్ క్రైమ్ పోలీసుల ఇతని వ్యవహార శైలిపై ప్రత్యేకంగా దృష్టి పెట్టగా పలు కొత్త సినిమాలను ఆన్లైన్లో పెట్టి నిర్మాతలను డబ్బు డిమాండ్ చేసి కోట్ల రూపాయలు సంపాదించడంతో పాటు వారిని నష్టపరిచాడు. ఈ కేసును ప్రత్యేకంగా తీసుకున్న పోలీసులు కూకట్పల్లిలోని అపార్ట్మెంట్లో ఉన్న సమయంలో అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. భర్త ఆర్డర్ వేశారు.
పట్టేసినానుకో ముందర వేసరికి ఏమవుతుంది, ఇంట్లో నీళ్ళు వెళ్ళిపోతాం.
భార్య పనుల్లో నాణ్యత లేకపోతే ఇక ఊరుకునేదే లేదంటూ హెచ్చరించినట్లుగా ఉండగా ఒక కార్పొరేటర్ సీటుకు ఆ దంపతులు తగిన న్యాయం చేస్తూ వీలైనంతగా త్వరగా అభివృద్ధి పనులను పూర్తి చేసే పనిలో నిమగ్నమయ్యారు. అభివృద్ధి పనులు మొదలయ్యాయంటే చాలు అక్కడ వాలిపోయి మ్యాన్హోల్ ఎక్కడ, ఎంత హైట్లో రోడ్డు వేస్తున్నారు, మురుగునీరు సవ్యంగా బయటకు వెళుతుందా అంటూ కార్పొరేటర్ భర్త నరేష్ పరిశీలించగా ఎవరికీ ఇబ్బంది కలగకుండా నాణ్యతతో పనులను త్వరితగతిన పూర్తి చేయాలంటూ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ అధికారులకు సూచించారు. మోండా డివిజన్లోని బండ్మెట్ మారుతి వీధిలో G H M C A E Chandrasekhar, field inspector హరితతో కలిసి కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దంపతులతో పాటు వారి టీం సభ్యులు పర్యటించారు. సీసీ రోడ్డు పనులను పరిశీలించడంతో పాటు మరలా ఇబ్బంది కలగకుండా పైప్ లైన్ వ్యవస్థ దెబ్బతినకుండా పనులు పూర్తి చేయాలని సూచించడంతో పాటు బస్తీవాసులకు ఇబ్బంది కలగకుండా పనులు పూర్తి చేయాలంటూ కాంట్రాక్టర్కు సూచించారు. పర్యటనలో ప్రశాంత్, సుభాష్, రాహుల్, గణేష్, సాయి, రమేష్ యాదవ్, హరి, నర్సింగ్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ భావన కాలనీ గణేష్ మందిరంలో కార్తీక మాస దీపోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కార్తీక మాస శుక్రవారాన్ని పురస్కరించుకుని ప్రత్యేక ఆలయంలో శివుని రూపానికి దీపాలంకరణ నిర్వహించగా లక్ష దీపార్చన కార్యక్రమానికి ఆలయ కమిటీ సభ్యులు ఏర్పాటు చేశారు. భారీ ఎత్తున భక్తులు పెద్ద ఎత్తున దీపారాధన కార్యక్రమానికి తరలిరాక కమిటీ సభ్యుల ఆహ్వానంతో స్వామివారి భక్తురాలిగా బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భాన్కర్ నర్మద మల్లికార్జున్ కార్యక్రమంలో పాల్గొన్నారు. గణేష్ మందిరంలో ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు పూజా కార్యక్రమాల అనంతరం లక్ష దీపార్చన కార్యక్రమంలో పాల్గొని దీపం వెలిగించి అందరికీ శుభాలే జరగాలని కోరుకున్నట్లు భాన్కర్ నర్మద మల్లికార్జున్ తెలియజేశారు. కార్యక్రమంలో సంతోష్ కుమార్, సంపత్ రాజ్ జైన్, దుర్గారెడ్డి, సాయి ప్రసాద్ తో పాటు పలువురు కమిటీ సభ్యులు, కాలనీవాసులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ లో జరిగిన పలు కార్యక్రమాల్లో అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పాల్గొని కార్యక్రమాలను ప్రారంభించారు. బోయిన్పల్లి మైదానంలో చిల్డ్రన్స్ డే వేడుకల్లో భాగంగా ఓ ప్రైవేట్ స్కూల్ ఏర్పాటు చేసిన స్పోర్ట్స్ ముగింపు వేడుకల్లో అతిథిగా జంపన ప్రతాప్ పాల్గొన్నారు. క్రీడా పోటీలను ప్రారంభించడంతో పాటు విజేతలకు బహుమతులను ప్రదానం చేశారు. అనంతరం కార్తీక మాసాన్ని పురస్కరించుకుని బోయిన్పల్లి సీతారాంపురం శివ పంచాయత హనుమాన్ ఆలయంలో జరిగిన శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంలో అతిథిగా జంపన ప్రతాప్ పాల్గొన్నారు. కళ్యాణ మహోత్సవం తిలకించడంతో పాటు స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని అట్టహాసంగా నిర్వహించారు. కార్యక్రమంలో సాయిబాబా, సురేష్, విజయ్, శ్రీధర్, రాజుతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఆరో వార్డు న్యూ బోయిన్పల్లి సీతారాంపురం శివ పంచాయతన శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో శుక్రవారం రాత్రి విశేష పూజలు జరిగాయి. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని సహస్ర దీపోత్సవాన్ని నిర్వహించారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు కొనసాగించారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్, విద్యావతి దంపతులు సీతారాంపురంలోని శివ పంచాయతన ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆలయ ఆవరణలో ఆకాశ దీపాన్ని వెలిగించారు. పూజా కార్యక్రమంలో పాల్గొని దీపాలను వెలిగించిన భక్తులకు కార్తీక మాస శుభాకాంక్షలను పాండు యాదవ్ దంపతులు తెలిపారు. భక్తులకు పలు గిఫ్ట్ ప్యాక్లను పాండు యాదవ్ దంపతులు అందజేశారు. కార్యక్రమంలో సాయిబాబా, శ్రీకాంత్, మనోహర్ రావు, రాజేందర్, ప్రకాష్, సంగీత తదితరులు పాల్గొన్నారు. హరిహరపుత్ర అయ్యప్ప స్వాముల భక్త బృందం శబరిమలై మహాపాదయాత్ర secunderabad నుంచి మొదలై పద్నాలుగవ రోజుకు చేరింది. పద్నాలుగవ రోజు అయ్యప్ప స్వామి మాలధారులైన స్వాములు రాప్తాడ్ నుంచి మారూర్, మారూర్ నుంచి రాత్రి సమయానికి దడ్లూరు చేరుకోగా స్వాముల రాకను భక్తులు ఆహ్వానించడంతో పాటు వారికి అల్పాహారంతో పాటు అన్నదానాన్ని పలువురు భక్తులు అందించారు. అల్పాహారాన్ని బాలవంశీ కోడలు నిత్యాన్య అందించగా అన్నదానాన్ని ప్రభు కుమార్తె పుట్టినరోజును పురస్కరించుకుని అందించారు. గవ్వల శ్రీనివాస్, గవ్వల సంజారాణి, గవ్వల విఘ్నేష్లు తమ వంతుగా స్వాములకు ఏర్పాట్లు చేయగా పద్నాలుగో రోజు దడ్లూరులో రాత్రి సమయంలో స్వాములు బస చేసి తిరిగి ఉదయాన్నే ప్రయాణం సాగించనున్నారు.
మేము చేసిన సకల తప్పులను ఒప్పులను మన్నించవయ్యా. ఓం శ్రీ.
బాలల దినోత్సవ వేడుకలో విద్యార్థుల ప్రశ్న అదిరింది. చదువులే కాదు, ఆటపాటలో సైతం తాము ఫస్ట్ అంటూ విద్యార్థులు పోటీ పడుతూ సందడి చేశారు. చిన్నారులో దాగి ఉన్న ప్రతిభను చూసి అందరూ హర్షధ్వానాలతో ప్రోత్సాహాన్ని అందించారు. భారతీయ సంస్కృతి సాంప్రదాయాల తీరుతెన్నులను తెలియజేస్తూ విద్యార్థులు చేసిన ఫ్యాషన్ షో అదర్హో అనిపించింది. కంటోన్మెంట్ మూడో వార్డ్ కార్ఖానాలోని గన్రాక్ ఎన్క్లేవ్ హై స్కూల్లో నిర్వహించిన బాలల దినోత్సవ వేడుకలో విద్యార్థుల సందడి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో. ఇక్కడ మీరు చూస్తున్న వీరంతా గన్రాక్ ఎన్క్లేవ్ హై స్కూల్లో చదువుతున్న విద్యార్థులు. స్థానికంగా పేదవారు ఎక్కువగా ఉంటుంటారు. కొన్ని సంవత్సరాల చరిత్ర కలిగిన పాఠశాలలో చదివిన విద్యార్థులు ఎంతో మందిని ప్రయోజకులుగా, ఉపాధ్యాయులుగా తీర్చిదిద్దారు. కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా విద్యార్థులను తయారు చేస్తూ దళిత పేద అని తేడా లేకుండా చదువుల్లో అందరూ ఒక్కటే అన్నట్లుగా విద్యార్థులను ఉపాధ్యాయులు తయారు చేసి మంచి విద్యను అందిస్తూ వస్తున్నారు. విద్య ఎంత ముఖ్యమో క్రీడలు, స్కిల్స్ అంతే ముఖ్యమన్న తీరులో విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీసేలా ఉపాధ్యాయులు చేసిన ప్రయత్నానికి మంచి స్పందన లభించింది.
శ్రీ గణేష్ ఫౌండేషన్ అధినేత ముకుల్ సారథ్యంలో కార్యక్రమం కోఆర్డినేటర్లు జమీల్ పవన్ కాజాల పర్యవేక్షణలో గన్ రాక్ ఎన్క్లేవ్ హైస్కూల్లో చిల్డ్రన్స్ డే వేడుకలను జరిపారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్జీఎఫ్ అధినేత ముకుల్ పాల్గొని విద్యార్థులతో కలిసి చిల్డ్రన్స్ డే వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు చేసిన ప్రదర్శన అతిథులను మంత్రముగ్ధుల్ని చేసింది. చిల్డ్రన్స్ డేను పురస్కరించుకుని విద్యార్థులకు పలు విభాగాల్లో పోటీలను ఏర్పాటు చేశారు. గెలుపొందిన వారికి బహుమతులను అతిథిగా హాజరైన ముకుల్ అందజేశారు. చిల్డ్రన్స్ డే వేడుకల్లో పాల్గొనడం తనకు ఎంతగానో సంతోషంగా ఉందని, శ్రీ గణేష్ ఫౌండేషన్ ద్వారా పేదవారికి తమ సహాయం అందుతూనే ఉంటుందని ముకుల్ తెలిపారు.
Keep learning, keep growing, and keep dreaming. Today we also reminds us that we should protect each and every child. We should love them. We should support, support them for every single thing. So I request everyone to keep growing and learning. Sri Ganesh Foundation is always with you. For any support or any anything you require, please come near me. I'll be here for su- supporting each and everyone. Thank you. Happy Children's Day to everyone.
బాలల దినోత్సవం సందర్భంగా విద్యార్థులు ఆటపాటలతో ఆకట్టుకున్నారు. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను తెలియజేస్తూ విద్యార్థులు చేసిన ఫ్యాషన్ షో అదరహో అనిపించింది. మరికొంతమంది విద్యార్థులు చేసిన నాట్య ప్రదర్శన చూపరులను విశేషంగా ఆకర్షించింది. President Satish Reddy, correspondent Archana Reddy, H M Devakrupa Wesley, incharge Salomi Paul, Mohammed Abubakar, ఉపాధ్యాయులు జబీన్, అన్నపూర్ణ, అని దుర్గాదేవితో పాటు పలువురు బాలల దినోత్సవ వేడుకల్లో పాల్గొని అతిథులను ఘనంగా సన్మానించారు.
బాలల దినోత్సవాన్ని పురస్కరించుకుని S V P tuitions coordinator D R Vishal ఆధ్వర్యంలో లక్ష్మీనగర్ లో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీదేవి నాగమైసమ్మ కమ్యూనిటీ హాల్లో నేడు చిల్డ్రన్స్ డే వేడుకలను నిర్వహించగా కార్యక్రమంలో అతిథులుగా పలువురు పాల్గొని విద్యార్థి విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు. విద్యార్థులకు పుస్తకాల పంపిణీ చేయడంతో పాటు విద్య, క్రీడలు, ఆరోగ్యం, పౌష్టికాహారంపై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా P Murali, Rajender, doctor Harinarayana, Devender Babu, Srinivas, Vinili, Ravi Chandran, Lakshminagar development committee అధ్యక్షులు అశోక్, కార్యదర్శి శివానంద్, వార్డు అధ్యక్షులు దొడ్డు సత్యనారాయణ, ఎంఆర్పీఎస్ నాయకులు రొట్టెల సునీల్ మాదిగ, జగదీష్, వాసుదేవ్, బద్రీనాథ్, లోకేష్ తో పాటు పలువురు పాల్గొనగా అనంతరం డెవలప్మెంట్ కమిటీ సభ్యుడు, కార్యక్రమ నిర్వాహకుడు డిఆర్ విశాల్ ను సన్మానించారు. కంటోన్మెంట్ మారేడుపల్లి హిందూ గ్రేవ్యార్డ్ దాతల సహకారంతో అభివృద్ధి పథంలో ముందుకు కొనసాగుతుంది. ఇప్పటికే పలువురు దాతలు తమ వంతు సహకారకంగా పలు రకాల సహాయ సహకారాలు అందించగా నూతనంగా మరో దాత తన వంతుగా మూడు వీల్ చైర్లను శ్మశాన వాటికకు వచ్చే వృద్ధులకు వినియోగించుకోవటానికి అందుబాటులోకి తీసుకొచ్చారు. వృద్ధులు, వికలాంగుల కోసం వారు వీల్ చైర్లను అందించడంపై శ్మశాన వాటిక నిర్వాహకులు సంతోషం వ్యక్తం చేయగా అందరి ప్రోత్సాహంతో శ్మశాన వాటికలో మరింత అభివృద్ధి పథంలో తీసుకెళ్తామని కమిటీ సభ్యులు తెలిపారు. కార్యక్రమంలో గ్రేవ్యార్డ్ కమిటీ అధ్యక్షుడు వెంకటస్వామి, కేర్ టేకర్ సదానంద్, వెంకటేష్, లక్ష్మణ్, రఘు, పనస సంతోష్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
విజయానందంతో కాంగ్రెస్ పార్టీ నాయకుడు హస్తినా బాట పడితే ఓటమిలో బీఆర్ఎస్ నాయకులు పరామర్శలతో ముందుకు సాగారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల గెలుపులో కాంగ్రెస్ నాయకులు ఢిల్లీకి ప్రయాణమయ్యారు. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన టీపీసీసీ మహేష్ కుమార్ తో పాటు నూతన ఎమ్మెల్యే నవీన్, రాహుల్ గాంధీతో పాటు పలువురు అగ్రనేతలు కలిశారు. జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ పార్టీ విజయంపై రాహుల్ గాంధీ సంతోషం వ్యక్తం చేయగా, ఇక అనంతరం రాహుల్ గాంధీని మర్యాదపూర్వకంగా సన్మానించి తెలంగాణలో జరుగుతున్న అభివృద్ధిని తెలియజేశారు. బీఆర్ఎస్ నాయకులు నేడు పరామర్శల బాట పట్టారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో ఓటమిని అందుకున్న మాగంటి సునీతా గోపినాథ్ నివాసానికి వెళ్లి వారి కుటుంబాన్ని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr పరామర్శించారు. ఓటమి అందిన మాత్రాన బాధపడాల్సిన అవసరం లేదంటూ వారికి ధైర్యాన్ని అందించారు. ఇక అనంతరం కాంగ్రెస్ పార్టీ గెలుపు అనంతరం పలువురి చేతిలో గాయపడిన రాకేష్ ను ktr పరామర్శించారు. కార్యకర్తపై జరిగిన దాడిని ఖండిస్తున్నట్లు ktr తెలిపారు.
ఐసీఎల్ ఫిన్కార్ప్ కొత్త ఎన్సీడీ ఇష్యూను లాంచ్ చేసింది. secunderabad మినర్వా గ్రాండ్ హోటల్లో ఈ స్కీమ్ను నవంబర్ పదిహేడు నుంచి లాంచ్ చేస్తున్నట్లు సంస్థ సీఎండీ అనిల్ కుమార్ ప్రకటించారు. డెబ్బై నెలల కాలపరిమితితో పెట్టిన పెట్టుబడిని డబుల్ చేసి అందించేలా ఈ ఇష్యూని ప్రారంభించగా డెబ్బై నెలల్లో పన్నెండు పాయింట్ ఆరు రెండు శాతం వడ్డీతో తిరిగి పెట్టిన డబ్బుకు రెట్టింపు అందించనున్నారు. తక్కువ నెలలు పెట్టుబడి పెట్టిన వారికి పది నుంచి పన్నెండు శాతం వడ్డీ రేట్లతో డబ్బులు తిరిగి ఇవ్వనుండగా, వారు పెట్టిన పెట్టుబడిని గోల్డ్ లోన్లో పెట్టి అధిక వడ్డీతో తిరిగి వారికి అందించడం మా బాధ్యత అంటూ డైరెక్టర్ వెంకట్రాము తెలిపారు. నవంబర్ పదిహేడు నుంచి ఈ స్కీమ్ ప్రారంభమవుతుందని, తమ డబ్బును దాచుకుని అధిక వడ్డీ పొందాలనుకునేవారు ఈ స్కీమ్లో ఇన్వెస్ట్ చేయాలంటూ ఐసీఎల్ ఫిన్కార్ప్ సంస్థ ప్రతినిధులు కోరారు.
ఇది సో అదొక ఇన్వెస్ట్మెంట్ స్కీము. అందులో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి కూపన్ రేటు ఏదైతే ఇంట్రెస్ట్ రేట్ ఉందో ఆ interest rate up to twelve point six two percent దాకా ఉంటుంది. మా.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.